జేసీఎస్ కడియం మండల ఇన్ఛార్జ్ తడాల చక్రవర్తి ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది తెలుగుదేశం జనసేన పార్టీలకు చెందిన మహిళలు యువత జగన్ సంక్షేమ ప్రభుత్వానికి వేణు మీద ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు కార్యక్రమంలో మంత్రివర్యులు చెల్లుబైన వేణుగోపాలకృష్ణ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ డిసిసిబి చైర్మన్ ఆకుల బీర్రాజు గొండేసి శ్రీనివాసుల రెడ్డి అన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరిజాల బాబు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి కడియం మండల ఇన్ఛార్జ్ స్టాలిన్ ముద్దాల తిరుపతిరావు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాపు కార్పొరేషన్ డైరెక్టర్ ట్రేడ్ యూనియన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు వికలాంగుల తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు తెలియజేసుకుంటూ ఈ మంచి వేదిక మీద అందరి తెలుగు అలాగే గిరిజకి గోవింద్ గారి చిరు సత్కార కార్యక్రమాలు చేస్తున్నారు అలాగే వందేసి శ్రీనివాసు బొందేసి శ్రీనివాసు అన్నదేవరపు శ్రీను అన్న అన్న దేవరపు శ్రీనివన్న గురు వంటి వెంకటాచలం గారికి చిరు సత్కారం అంటే స్టాలిన్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఇంత మంచి వేదిక మీద ఈరోజు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం చాలా శుభ పరిణామం రాబోయే రోజుల్లో మళ్ళీ మంత్రి అయ్యి ఇక్కడ ఇక్కడికి ఇదే వేదిక పెంచాలి ఇంకా గ్రాండ్గా చేసుకుంటాం అప్పుడు కూల్ కేక్ పెద్దగా తెచ్చి పెద్దగా చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటా బుబ్బల నాగార్జున గారు కూడా తోబల కృష్ణ గారి నాయకత్వ పటిమితి ఈ రోజు నమస్కారాలు మరియు ఇంత చక్కని సమావేశాన్ని ఏర్పడించిన తాడాల చక్రవర్తి గారికి రఘురాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ ఈరోజు మన గురుక్షేత్రంలో మూడో రోజు ఉన్నాం ఆల్రెడీ పద్దెనిమిది రోజులు జరుగు కురుక్షేత్రం జరిగింది ఆల్రెడీ స్టార్ట్ అయింది వాడు మూడో రోజు సో మనం అందరం ఈ టైంలో ఏం చేయాలి ఏం చేయాలి చెప్పండి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు చేసిన అభివృద్ధి సంక్షేమం విద్య ఆరోగ్యం ఆయన ఎంత బాగా చేశారో మన ప్రజలకు వివరించాల్సిన సమయం సమయం ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ప్రతిరోజు కూడా యాభై మందికి ఈ రాష్ట్రంలో మంచి ఆశయం ఉన్న ముఖ్యమంత్రి ఉన్నాడు ఆయన పేదరికాంత లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి నాలుగు లక్షల ఇరవై వేల ఉద్యోగాలు కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా విద్యని విద్యకు అత్యధిక సపోర్ట్ చేసిన వ్యక్తి దేశంలో ఎవరిని ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ కూడా చక్కగా కష్టపడి ఈ పదిహేను రోజులు కేవలం మీరు ఉన్న ఫుల్ టైం అంతా కూడా పార్టీకి అంకిత భావంతో మీరు వర్క్ చేసి అఖండ విజయాన్ని ప్రసాదిస్తారని చెప్పి మీకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి వేణుగారిని వేణుగారి మంచి వ్యక్తి జగ జక్కంపూడి గారి వారసులు ఆయన్ని మీరు గెలిపించుకుంటే మీకు జక్కంపూడి గారిని మళ్ళీ ఆయనలో చూసుకోవచ్చు ఆయన మీకు ఎంత అందుబాటులో ఉండే వ్యక్తి మీకేం కావాలన్నా చేసి పెట్టే వ్యక్తి మీరు మీకున్న రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకేసి వేణుగారిని ఎమ్మెల్యేగా మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి అదే విధంగా నన్ను పార్లమెంట్కి పంపిస్తే నేను పార్లమెంట్ లో రిప్రజెంట్ చేసి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతా అని చెప్పి సవనీయంగా మనం నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తున్నాను మీరు తీసుకున్న ఈ నిర్ణయం మన జీవితాలే కాకుండా మనకంటే ఎవరైనా ఇంకా పేదలున్నా ప్రభుత్వ అవసరం మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు ఉన్న వారందరికీ కూడా ఉపయోగం ఒక నిజం పాలిస్తే ఎలా ఉంటుందో ఐదేళ్ళు చూసాం ఒక అబద్ధం పాలించింది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎలా ఉందో చూసాం మనం అందరం ఒక నిజాన్ని నమ్మాలి నిజాన్ని పక్షాన నిలబడాలి ఆ నిజం పక్షాన్ని నిలబడ్డాం కాబట్టి ఇవాళ పేదవాడికి జబ్బు చేస్తే డబ్బు లేకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది పెద్దవాడికి ఎవరికైనా జబ్బు చేస్తే డబ్బు ఉన్నదంత ఇరవై ఐదు లక్షల ఇంట్లో దాస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి పట్టుకుంటారు కానీ నీకు ఆ వెసులుబాటు ఇచ్చాడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అని సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను అలాగే మహిళలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు ఆడవారు మాత్రమే కుటుంబాన్ని గొప్పగా చూడగలరని ఆడవారికి ఆ పెద్ద చేసేటువంటి సామర్థ్యం ఉందని చెప్పి ప్రతి స్కీము అమ్మవాడు అవ్వచ్చు చేయూత అవ్వచ్చు చేదువాడు అవ్వచ్చు ఆసర అవ్వచ్చు ఇళ్ల స్థలం అవ్వచ్చు ఆరోగ్యశ్రీ అవ్వచ్చు ప్రతి కార్యక్రమంలోనూ మీకే ఇచ్చారు ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి ఇప్పుడే మాట్లాడారు మన ఎంపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్ గారు నేను శ్రీనివాస్ వేణుగోపాల్ కృష్ణ వేణుగోపాల్ కృష్ణ అంటారు వేణు అంటారు రకరకాల పేర్లు ఉన్నాయి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నన్ను రాజకీయాల్లో ప్రోత్సహించారు ఇరవై ఏళ్ల క్రితం ఇరవై రెండేళ్ల క్రితం కరెక్ట్గా ఇరవై రెండు ఏళ్ళు అయింది ఇరవై నాలుగు ఏళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళు అయింది ఆయన ఏ ముహూర్తాన్ని చేశారో ఆయన రాజశేఖర రెడ్డి గారికి చెప్పారు ఇవాళ మంత్రిగా వచ్చి ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆశయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నారు కదా అందరూ మీతో పాటు కనపడుతున్న పెద్దలందరూ అందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించారు నిండి మనసుతో స్వాగతం పలికారు వారందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను లేదు ఇంత మండుటెండలో కూడా ఉదయం నుంచి కూడా కడిపు లంక కానీ ఇవాళ బుర్ర లంక కానీ ఇక్కడ మన చక్రవర్తి గారు చేసినటువంటి ఈ కార్యక్రమానికి కానీ మీ సమయాన్ని అంతా వెచ్చించి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటి ఇవాళ చక్రవర్తి గారు జాయినింగ్ ప్రోగ్రామ్ పెట్టలేదు విజయోత్సవం సభ పెట్టినట్టుగా నాకు కనపడింది ఎంత అంటే గెలిచిన తర్వాత పిలిచి దండలేస్తా ఉంటారు ఈయన ముందే చేశాడు అంటే గెలుపు ఖాయమని చక్రవర్తి గారికి నమ్మకం వచ్చిందని అందరికీ కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇవాళ జాయిన్ అవుతున్న తల్లులందరికీ కూడా ఇవాళ మీ అందరికీ స్వాగతం కలుగుతూ సెలవు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన మేడు గారి మీద నాయకత్వం మీద నమ్మకంతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి

వేణుగోపాల కృష్ణ నాయకత్వం జై జగన్ వేణు నాయకత్వం వేణువన్న నాయకత్వం జై వేణు చిన్నమణి వేణుగోపాల కృష్ణ నాయకత్వం జై జగన్ రోజు మా అన్న కడియం మండలం జేసిఎస్ ఇన్ఛార్జ్ తాడాల చక్రవర్తి చక్రవర్తన్న ఆధ్వర్యంలో రెండు వేల మంది మంత్రివర్యులు చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ గారి నాయకత్వాన్ని నమ్మి జనసేన తెలుగుదేశం నుంచి ఐదు వందల మంది ఈరోజు జాయిన్ అవడం శుభ పరిణామాలు తెలియజేసుకుంటూ నాయకత్వం అంటే ఏంటో చూపించే విధంగా ఇవాళ తాడాల చక్రవర్తన్న పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం నిర్వహించడం పార్టీ గెలుపుకి శుభపరిణామం అని చెప్పేసి స్వయంగా మంత్రి గారే తెలియజేయడం మా అందరికీ ఆశాదనకం తెలియజేసుకుంటూ కాపులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తారని చెప్పేసి నిరూపించే కార్యక్రమం ఇది కాపులంతా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తారు అనే నిరూపించే కార్యక్రమం ఇవాళ పెద్ద ఎత్తున కడిగ మండలంలో తాళాల విష్ణు చక్క తన ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున మహిళా తల్లులు కా యూత్ అంతా కూడా జాయిన్ అవడం తెలియజేసుకుంటూ మా అన్న చక్రవర్తి గారిని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం అండి ఈ రోజునాడు కడియం మండలంలో నేను జేసీఎస్ కన్వీనర్గా మండల్ ప్రధాన కార్యదర్శిగా నేను ఇలా వైఎస్ఆర్ సిపి జిల్లా వైఎస్ఆర్ సిపిగా సిపిలో నేను ఈ రోజు నాడు పెద్ద ఎత్తున ఇలా జిల్లా అంతటా నేను తిరిగాను ఈ రోజు నాడు మా కడి మండలం మా కడిపలక పంచాయతీలో ఈవేళ తెలుగుదేశం జనసేన కార్యకర్తలని ఆడబుడుసల్ని అందరూ జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ నాడు మేమంతా జగన్ గారిచ్చిన సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో దాన్ని అంతా చూసి ఒక అడుగు ముందుకి వెళ్ళారు ఈ రోజునాడు వాళ్ళు అక్క చెల్లెమ్మలైనా అన్నదమ్ములైనా మేము మీ వెంటే ఉంటాం కోపలంతా జగన్ గారి వెంటే ఉంటాం ఈ రోజునాడు తెలుగుదేశం ఏం చేసిందో జనసేన ఏం చేసిందో అందరికీ తెలుసు ఈ రోజునాడు వాలంటరీ వ్యవస్థని సర్వనాశనం చేసి పడేసారు దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ముప్పై రెండు లక్షల ఇళ్ల స్థలంలో వస్తే గత ప్రభుత్వం ఏం చేసింది ఈ రోజున ఒకసారి ఆలోచించండి వేళ జగన్ గారు సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాదో వేళ ఆయన మళ్ళీ రెండోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు ఈ రోజు నాడు మన రాజమండ్రి రూలర్లో వేణుగారు రోజు నాడు మన ఒక మంత్రిగా ఆయన వేళ వచ్చారు వచ్చి మూడు నెలల్లో ఏంటో ఆయన నిరూపించుకున్నారు ఈ రోజు నాడు మనం ఒక్కటే ఆలోచించండి ఇప్పుడు వరక రెండుసార్లు మనం వైఎస్ఆర్సి సిపి జెండా కోల్పోయాం ఈసారైనా జగన్ గారికి మనం ఎలా ఒక గిఫ్ట్గా ఇస్తే వేళ ఆయన ఆనందపడతారు ఇక్కడ వేణుగారిని మళ్ళీ మనం ఒక మంత్రిగా మనం చూడగలదు దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించి మీరందరూ కూడా మన నాయకులందరూ కలిసి మేము అందరూ తోటిగట్టుగా వేణిగారిని నెగ్గించుకుంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ పట్టైనా గెలిపించుకుంటే జగన్ గారు రూలర్లో ఉన్న అంతా మర్చిపోయి వేళ డెవలప్ చేసుకోవడానికి మేము అందరం ఉన్నాం ఈ ఏళ్ళ ఐదు వందల మంది వేళ మీద జాయినింగ్ ఓల్డ్ కోపులనే పెట్టాం వైసీపీలో వేళ వాళ్ళ చేరికతో చూసి మా మంత్రి గారు చాలా ఆనందముక్తుడు వేరు ఒక్కసారి మీ కోపలంతా కూడా వేణుగారు వెంటే ఉంటారు వేణుగారికే ఓటేస్తారు ఇక్కడ గూడూరు శ్రీనివాసరావు గారు కూడా మనకి ఎంపీ కింద పోటీ చేశారు గతంలో మనం ఎంపీ గారిని ఎలా నెగ్గించుకున్నామో ఈ రోజు నాడు కూడా మన గూడూరు శ్రీనివాసరావు గారిని మన వేణుగారిని నెగ్గించుకుని తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను